అందరికీ నమస్కారం, శుభోదయం. న్యూస్ కానికి స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ప్రధానంగా ఈనాడు తీసుకున్నట్లయితే, పాక్లో రైలు హైజాక్, బలోచ్ మిలిటెంట్ల కాల్పులు, ముప్పై మంది భద్రతా సిబ్బంది మృతి. మిలిటెంట్ల చెరలో నూట ఎనభై రెండు మంది, పలువురికి పలువురు ప్రయాణికులకు గాయాలు, ఎనభై మందిని కాపాడిన ప్రభుత్వ దళాలు. పాకిస్తాన్లో నిన్న దుండగులు, ఉగ్రవాదులు ఒక రైలును హైజాక్ చేసి ఆ రైలులో ఉన్నటువంటి దాదాపు నూట ఎనభై రెండు మంది ప్రయాణికుల్ని బంధించడం జరిగింది. మీరు ఎటువంటి కవ్వింపు కవ్వింపు చర్యలు, పోలీసు చర్యలు మొదలుపెట్టినా కూడా వీళ్ళందరినీ చంపేస్తాము అని చెప్పడం జరిగింది. పాకిస్తాన్కి ఇదే మెయిన్ ప్రధాన, ఎప్పుడూ కూడా మిలిటెంట్లతో అస్తవ్యస్తం, అంతర్గత ఉగ్రవాదం వల్ల అస్తవ్యస్తం అవుతూనే ఉంటుంది. అందుకే సగం ఆర్థికంగా అభివృద్ధి చెందకపోవడానికి కూడా కారణం ఎక్కువ ఉగ్రహ ఉగ్రవాద కార్యకలాపాన్ని ఎక్కువ వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటారు. అందువల్లనే ఆర్థికంగా అది ఇప్పుడు ఎప్పుడూ ఇబ్బంది పడుతూనే ఉంటుంది, ఇంకా డెవలప్ కాలేకపోయింది. రాజకీయ ముసుగులో నేరాలను ఉపేక్షించం, రాష్ట్రంలో డ్రోన్లతో రాత్రి పెట్రోలింగ్, శక్తి యాప్తో ఆడబిడ్డలకు రక్షణ, శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. గత ప్రభుత్వంలో పెట్టినటువంటి ఈ దిశ యాప్ పేరుకు దిశ యాప్ పెట్టి దానికి ఒక దిశానిర్దేశం లేకుండా చేశారు. దాని స్థానంలో ఇప్పుడు శక్తివంతంగా శక్తి యాప్తో ఆడబిడ్డలకు పూర్తి రక్షణ కల్పించడానికి ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వం ఒక మొబైల్ యాప్ తేవడం జరిగింది. దాని పేరు శక్తి యాప్. రా రాత్రుల్లో కూడా సిటీలలో అన్నింటిలో డ్రోన్లతో పర్యవేక్షణ చేస్తూ ఉంటాం, డ్రోన్లతో పెట్రోలింగ్ చేస్తూ ఉంటాము. ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి రాజకీయ ఎటువంటి నేరాలు చేసినా వెంటనే అరెస్ట్ చేస్తాము, దాన్ని ఎటువంటి నేరాలను ఉప ఉపేక్షించబోమని చెప్పి ఈ అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మన బంధం మరింత దృఢం, మారిషస్ అధ్యక్షుడు ధరమ్ గోకుల్ మోదీ నిర్ణయం. గోకుల్కు గంగా జలం బహుకరించిన ప్రధాని మోదీకి మారిషస్ అత్యున్నత పురస్కారం ప్రకటన. పోర్టు లూయిస్లో మారిషస్ అధ్యక్షుడు ధరమ్ గోకుల్కు గంగా జలాన్ని బహుకరిస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. మారిషస్ ఒకప్పుడు భారతదేశంలో ఇది కూడా ఒక అంతర్భాగం కాబట్టి మన యొక్క ఆలోచనలు, మన యొక్క వ్యవహారాలు, మన యొక్క పద్ధతులు ఎక్కువగా మారిషస్లో కూడా ఉంటాయి. కాబట్టి మన బంధం మరింత దృఢపడాలి అని చెప్పి ఇద్దరు మాట్లాడుకోవడం జరిగింది. గోకుల్కు మారిషస్ ప్రధానమంత్రికి గంగా జలాన్ని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బహుకరించడం జరిగింది. అదేవిధంగా డ్రోన్ల ద్వారా ట్రాఫిక్ నియంత్రణకు చర్యలు, పోలీసులకు కొత్త వాహనాలు, ఫోరెన్సిక్ ల్యాబ్కు కేంద్రం ఇరవై నాలుగు కోట్లు కేటాయించింది. శాసనసభలో హోంమంత్రి అనిత వెల్లడి.
రాత్రిపూట డ్రోన్లతో పర్యవేక్షణ చేయ చేయటమే కాకుండా ట్రాఫిక్ నియంత్రణకు కూడా డ్రోన్లను ఉపయోగించడం ఉపయోగించాలి. పోలీసులందరికీ కూడా కొత్త వాహనాలను సమకూర్చడం జరుగుతుంది. ఫోరెన్సిక్ ల్యాబ్కి కేంద్రం ఇరవై నాలుగు కోట్లు కేటాయించింది అని చెప్పి శాసనసభలో హోంమంత్రి అనిత వెల్లడించడం జరిగింది. ప్రధానంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక తీసుకున్నట్లయితే ఆడుదాం అవినీతిపై ఏసీబీ విచారణ, అసెంబ్లీలో ప్రకటించిన ప్రభుత్వం. నాలుగున్నరేళ్లకి నాలుగున్నరేళ్ల క్రితం క్రీడల్ని గాలి నాలుగున్నరేళ్లుగా క్రీడల్ని గాలి కుదిలేసిన వైసీపీ చివరి ఏడాది మాత్రం రాష్ట్రమంతటా ఓట్లాట. టీషర్ట్లపై వైసీపీ రంగులు, జగన్ బొమ్మలు, ప్రచార వ్యయమంతా అసమ అసమ్మతీయుల జేబుల్లోకే. మైదానంలో వైసీపీ కార్యకర్తల హడావుడి. ఆడుదాం ఆంధ్ర ఆంధ్ర పేరిట నూట పంతొమ్మిది కోట్లు ఖర్చు. క్రీడాకారులకు నాసిరకం కిట్లు, ఈవెంట్ నిర్వహణ, ముగింపు సభ, ప్రైజ్ మనీ అన్నింటిలో దోపిడీ. క్రీడల్లో కూడా రాజకీయాన్ని చొప్పించినటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్ర అనే పేరుతో ఎలక్షన్కు ముందు నానా హంగామా చేసి ఒక దిశానిర్దేశం లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీంట్లో దాదాపు నూట పంతొమ్మిది కోట్ల అవినీతి జరిగినట్లు ఇప్పుడు ప్రభుత్వం తేల్చింది. అందుకని దీనిపైన ఏసీబీ విచారణకి ఆదేశించినట్లు ప్రభుత్వం చెప్పింది. తప్పు చేస్తే తాట తీస్తాం, శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తే ఉపేక్షించం, రౌడీలు ఫ్యాక్షనిస్టులు అనే మాట వినపడకూడదు, ఆడబిడ్డల జోలికొస్తే అదే చివరి రోజు అవుతుంది. మహిళలకు రక్షణగా శక్తి యాప్ ప్రారంభించాం. గంజాయి డ్రగ్స్పై ఈగల్ యుద్ధం ఆపేది లేదు. నేరస్తులకి కూటమి ప్రభుత్వం సింహ స్వప్నమే. శాసనసభలో సీఎం చంద్రబాబు హెచ్చరికలు. జనాభా పెరగాలి, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ సంక్షేమం. దక్షిణ భారతంలో జననాల రేటు తగ్గుతుంది. రాష్ట్రంలో జననాల రేటు వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ వన్కి చేరాలి. రిటైర్ రిటైర్ అయిన వారు పనిచేస్తే ఉత్పాదకతకు వృద్ధి. ఎన్ఆర్ఎం పదివేల కుటుంబాలని దత్తత తీసుకోవాలి. ఎస్ఆర్ఎం సారీ ఎస్ఆర్ఎం పదివేల కుటుంబాలను దత్తత తీసుకోవాలి. పాపులేషన్ డైనమిక్స్ సదస్సులో సీఎం చంద్రబాబు. పాపులేషన్ డైనమిక్స్ సదస్సులో మాట్లాడుతూ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు జనాభా పెరగాలి, ఎక్కువ మంది ఉంటే సంక్షేమం కూడా ఎక్కువగా ఉంటుంది. దక్షిణ భారతంలో జననాల రేటు అనేది తగ్గుతుంది. ఉత్తర భారతదేశం కంటే దక్షిణ భారతదేశంలో జననాల రేటు తక్కువ. రాష్ట్రంలో జననాల రేటు వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్కి చేరాలి. ఇప్పుడు వన్ పాయింట్ ఫైవ్ ఉంది, దాన్ని టూ పాయింట్ ఫైవ్కి చేరాలి. రిటైర్ అయిన వారు పనిచేస్తే ఉత్పాదకత వృద్ధి చెందుతుంది. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పదివేల కుటుంబాలని దత్తత తీసుకోవాలి అని ఈ పాపులేషన్ డైనమిక్స్ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. బోరుగడ్డ పరార్.
బెయిల్ ముగింపు ముగిసిన గాయబ్, బెయిల్ గడువు ముగిసిన గాయబ్. హైకోర్టు ఉత్తర్వులు బేఖాతరు. రాజమండ్రి జైలుకు రాని అనిల్. హైకోర్టుకు జైలు సూపరింటెండెంట్ సమాచారం. సంబంధం లేని వాళ్లతో పూచీకత్తులు. బెయిలులో ఉన్న సమయంలో తెలంగాణలో చక్కర్లు. నకిలీ సర్టిఫికేట్ సంగతి బయటపడిన వీడియో సందేశంలో బెదిరింపులు. కుటుంబ సభ్యుల ఫోన్లు స్విచ్ ఆఫ్. విదేశాలకు పారిపోయే అవకాశం. రంగంలోకి దిగిన ప్రత్యేక బృందాలు. హైకోర్టు బోరుగడ్డ అనిల్ కుమార్ యొక్క బెయిలు నిన్నటికి టైం అయిపోయింది. హైకోర్టు సీరియస్ అయ్యి చెన్నైలో ఉంటే విమానంలోనైనా వచ్చైనా లొంగిపోవాల్సిందే బోరుగడ్డ అనిల్కు హైకోర్టు ఆదేశించడం జరిగింది. బెయిల్ను పొడిగించేది లేదని స్పష్టీకరణ. పిటిషనర్ తల్లి చెన్నై అపోలోలో ఇంకా చికిత్స పొందుతున్నారు. బెయిల్ పొడిగించాలన్న న్యాయవాది తీవ్రంగా స్పందించిన పబ్లిక్ ప్రాసిక్యూటర్. ఆమె గత ఆమె గత నెల ఇరవై మూడునే డిశ్చార్జ్ అయ్యారు. ఒకటిన పిటిషన్ వేసే నాటికి ఆసుపత్రిలోనే లేరు. తల్లి అనారోగ్యాన్ని చూపి నకిలీ మెడికల్ సర్టిఫికేట్ సృష్టించినారని చెప్పి పీపీ గారు వాదించడం జరిగింది. ఎట్టకేలకు బోరుగడ్డ అనిల్ మీద హైకోర్టు చాలా సీరియస్ అయింది. ఎందుకంటే బెయిల్ పొడిగింపు కోసం నకిలీ సర్టిఫికేటు అందించినట్లు నిర్ధారణ అయింది. కాబట్టి చెన్నైలో ఉన్న విమానంలోనైనా వచ్చి లొంగిపోవాల్సిందని చెప్పి సీరియస్ ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది. మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లు ఆవిరి. ఇరవై రోజుల్లో అమెరికా స్టాక్ మార్కెట్లో మూటగట్టుకున్న నష్టం. మన దేశ బడ్జెట్కు ఇది ఏడింతలు. ట్రంప్ భస్మాసుర హస్తం ఫలితం. సుంకాల యుద్ధం, యథేచ్ఛగా ఉద్యోగుల తొలగింపుతో అమెరికాలో ఆర్థిక అనిశ్చితి. పెట్టుబడులకి వెనక్కి తీసుకుంటున్న ఇన్వెస్టర్లు, తీవ్ర ఆందోళనలో కార్పొరేట్ కంపెనీలు. కెనడా కార్లు, కలప, విద్యుత్ మాకు అవసరం లేదు, ఆ దేశంపై సుంకాలు డబుల్ ట్రంప్. టెస్లా షేర్ల ధర పడిపోతున్న నేపథ్యంలో ఆ సంస్థ కారు కొంటానని ప్రకటించిన ట్రంప్. సుంకాల తగ్గింపుపై అమెరికాకు హామీ ఇవ్వల పార్లమెంటరీ కమిటీకి వెల్లడి వెల్లడించిన కేంద్రం. అమెరికా డొనాల్డ్ ట్రంప్ తీసుకునే అస్తవ్యస్త నిర్ణయాలు, అనాలోచిత నిర్ణయాలు, ఆవేశపూరిత నిర్ణయాల వల్ల అమెరికా ఆర్థిక వ్యవస్థ గందరగోళంగా తయారైంది. ఈ గత ఇరవై రోజుల్లో అమెరికా స్టాక్ మార్కెట్లు మూటగట్టుకున్న నష్టం అనేది దాదాపు మూడు వందల యాభై కోట్లు. కాబట్టి అందరూ ట్రంప్ది భస్మాసుర హస్తము, అస్తవ్యస్తంగా ఉద్యోగస్తులను తొలగిస్తున్నారనే ఆరోపణలు రావటం కూడా జరిగింది. పోలవరానికి మరో రెండు వేల ఏడు వందల నాలుగు కోట్లు కేంద్ర నిర్ణయం, ఒకటి రెండు రోజుల్లో విడుదల. తొలి విడతలో రెండు వేల మూడు వందల నలభై కోట్లు వెచ్చించిన వైనం. పన్నుల పురోగతిపై పదిహేడున సిపిఎం సమీక్ష. లడ్డు తయారీకి సకాలంలో అందని నెయ్యి, కొత్త పరికరాలతో ల్యాబ్ పరీక్షలకు అధిక సమయం, ఇబ్బంది పడుతున్న టీటీడీ. ఇది ఈరోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. మరొక ముఖ్యమైన విషయంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం, ధన్యవాదాలు.